అన్న ఇప్పుడే సినిమా చూశాను. సినిమాలో నాకు నచ్చిన పార్ట్ ఏంటంటే సెకండ్ హాఫ్ అన్న. సెకండ్ హాఫ్ చాలా గ్రిప్పింగ్గా ఉంది. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది Nag and Rashmika Dhanush performance. Screenplay కూడా శేఖర్ గారి out of the box ఇచ్చారు. ఎందుకంటే మనం శేఖర్ గారి ప్రీవియస్ మూవీస్ చూసుకుంటే అన్నీ లవ్ స్టోరీస్ తోటే ఉన్నాయి. For the first time comfort zone దాటి ఒక యాక్షన్ సీక్వెన్సెస్లోకి వచ్చారు. బట్ అది కొంతవరకు సక్సీడ్ అయ్యాడని చెప్పచ్చు. మోర్ ఓవర్ ఏంటంటే ఈ సినిమాలో మైనస్ ఏంటంటే రన్ టైం అన్న 3 hours 15 minutes అనేది చాలా లాగ్. ఆ రన్ టైం అనేది 2.5 hours పెట్టుకునేది ఉంటే సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉండేది. మనకు స్టోరీ లైన్ ఆల్రెడీ తెలిసిందే మనీ లాండరింగ్ గురించి, కానీ కొత్తగా ఉంటుందని చెప్పారు. ఆ కొత్తదనం ఏంటంటే మనకు స్క్రీన్ ప్లేలో కనిపిస్తుంది. సెకండ్ హాఫ్లో మనకు చాలా ఎంగేజింగ్గా ఉంటుంది. బట్ ఫస్ట్ హాఫ్ చాలా లాగ్ అనిపిస్తుంది, అదొక్కటే మైనస్. అండ్ సినిమా మోటో వచ్చేసి ఎవరు ఏ పని చేసినా వాళ్ళ వాల్యూస్, వాళ్ళ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది తగ్గదు.
nagarjuna గారి యాక్టింగ్ ఎలా ఉంది? nagarjuna గారి యాక్టింగ్ ఎలా ఉంది?
ఈ సినిమాలో పెర్ఫార్మెన్స్ పరంగా అయితే dhanush అవుట్ స్టాండింగ్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. అసలు సార్ మూవీ తర్వాత మరొక పర్ఫార్మెన్స్ అంటే వేరే లెవెల్. నాగ్ సార్ కూడా, నాగ్ సార్ అండ్ రష్మిక కూడా కీ రోల్ ప్లే చేస్తారు సినిమాకి. వాళ్ళు ఎంత కీ రోల్ అనేది మనకు సినిమా చూస్తుంటేనే అర్థమవుతుంది. సెకండ్ హాఫ్లో వాళ్ళు చాలా ప్లస్ అవుతారు సినిమాకి. మెయిన్గా సినిమాకి బాగా ప్లస్ అయింది ఏంటంటే సెకండ్ హాఫ్ చాలా ప్లస్ అయింది. ఎందుకంటే నెక్స్ట్ ఏం జరుగుతుంది, dhanush ఏం చేస్తాడు, ఎలా తప్పించుకుంటాడు అనేది సినిమా డిపెండ్ అయి ఉంది. సెకండ్ హాఫ్ చాలా గ్రిప్పింగ్గా ఉంది. ఫస్ట్ హాఫ్ చాలా మైనస్ అయింది సినిమాకి, అదొక్కటి కొంచెం కరెక్షన్ చేసుకునేది ఉంటే. అండ్ ఇంకొకటి సినిమాటోగ్రఫీ కూడా చాలా బాగుందన్న. ఆ ప్రొడక్షన్ వాల్యూస్ చాలా రిచ్గా చూపించారు, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా బాగా చూపించారు. కుబేరా అనే టైటిల్ మనకి ఎక్కడ జస్టిఫికేషన్ అవుతుంది అంటే లాస్ట్లో క్లైమాక్స్లో జస్టిఫికేషన్ అవుతుంది. అసలు ఆ కుబేరా అనే వారెవరు, అసలు ఆ టైటిల్ ఎవరికి రీచ్ అవుతుంది అనేది లాస్ట్కి రీచ్ అవుతుంది. అది చెప్తే స్పాయిల్ అవుతుంది. సో మీరు ఫ్యామిలీతో అయితే ఎంజాయ్ చేయొచ్చు సినిమాని. సినిమా అయితే చాలా బాగుంది.
ఈ వీకెండ్కి అయితే వాచబుల్ ఫిల్మ్ అనిపిస్తుంది. అంటే తన ఏం చెప్పాలనుకున్నాడో డైరెక్ట్గా స్టోరీ టెల్లింగ్ అనేది చాలా హానెస్ట్గా ఉంది సినిమా. అంటే ఎక్కడ కూడా ఒక అన్వాంటెడ్గా నేను పెట్టి కానీ ఇంకో సినిమా ట్రాక్ తప్పడం కానీ ఏం లేదు. తను ఏం చెప్పాలనుకున్నాడో స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు చాలా అత్యద్భుత టెరిఫిక్ డైరెక్షన్ మాత్రం, శేఖర్ కమ్ముల డైరెక్షన్ మాత్రం బాగుంది, అత్యద్భుతంగా ఉంది. ఇంకా సినిమాకి ప్లస్ పాయింట్ బాగా dhanush యాక్టింగ్ కానీ nagarjuna యాక్టింగ్ కానీ, అంటే nagarjuna గారి యాక్టింగ్ ఏంటంటే సొసైటీకి మంచి చేయాలా చెడు చేయాలా అనే కన్ఫ్యూజన్తో కూడుకున్న పాత్ర మాత్రం nagarjuna సెటిల్ పర్ఫార్మెన్స్ని మరొకసారి ఈ సినిమా ద్వారా మనం చూస్తాము. ఇంకోటి dhanush గారి యాక్టింగ్ కూడా చాలా బాగుంది. అంటే ఒక బిచ్చగాడి పాత్ర అనే కానీ స్టార్టింగ్ ఒక సినిమా ఒక 20 minutes అయినాక 20-30 మినిట్స్ అయినాక తన పొజిషన్ అనేది Dhanush పొజిషన్ చేంజ్ అయిపోతుంది. అయినప్పటికీ కూడా సినిమా ఎండ్ వరకు కూడా తన యాక్టింగ్ స్కిల్స్ తోటి తన బిచ్చగాడ హావభావాలు కానీ ఎక్కడ కూడా మిస్ చేయలేదు. అంటే ఆ విధంగా కూడా డైరెక్టర్ శేఖర్ కమ్ముల గారు ఇద్దరు యాక్టింగ్ టాప్ నోచ్ పర్ఫార్మెన్స్. ఎవరికి వీళ్ళు ఎక్కువ వాళ్ళు తక్కువ అని చెప్పడానికి లేదు. ఇద్దరు యాక్టింగ్ బాగుంది, బాగా నచ్చింది. ఇంకోటి ఏంటంటే సినిమాలో చాలా సెకండ్ హాఫ్లో కొన్ని ఎమోషనల్ సీన్స్ ఉన్నాయి, అవి కూడా బాగుంది. ఇంకోటి ఏంటంటే చిన్న చిన్న సీన్లకి డిఎస్పి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది చాలా బ్యాక్ బోన్ అని చెప్పొచ్చు. ఈ డిఎస్పి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వల్ల సినిమా కొన్ని సీన్లు మాత్రం హైలైట్ అవుతున్నాయి బాగా. సినిమా వచ్చేసి ఓవరాల్గా ఏంటంటే ఈ వీకెండ్కి మాత్రం the best film అనొచ్చు, కానీ శేఖర్ కమ్ముల కెరీర్లో మాత్రం the best అని చెప్పలేము. అంటే మనకి స్టార్టింగ్ నుంచి కూడా మనకి ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే సినిమా స్టార్ట్ అయిన ఒక 20 మినిట్స్ కూడా నెక్స్ట్ ఏం జరుగుతుంది, స్టోరీ టెల్లింగ్ అనేది లాస్ట్ వరకు ఏం జరుగుతుంది అనేది ముందుగానే మనకి గెస్ట్ చేసే విధంగానే ఉంది. అన్ఎక్స్పెక్టెడ్గా అయితే ఏం లేదు. మనం ఏం జరుగుతుందో ముందుగానే తెలిస్తే మాత్రం అంత ఇంట్రెస్ట్ రాదు సినిమా. ఈ సేమ్ ఈ సినిమాకి జరిగింది అట్లానే కుబేరాకి. ఇంకోటి ఏదైనా ట్విస్ట్ ఉండిద్దని నేను కూడా వెయిట్ చేశాను. ఎటువంటి ట్విస్టులు లేవు. జనరల్గా సిచ్యువేషన్ తగ్గట్టుగా ఒక బిలీనియర్కి ఒక బిచ్చగాడికి మధ్య ఉన్న సన్నివేశాలు మాత్రం, అంటే ఒక అన్ని కావాలనుకున్న బిలీనియర్కి ఏమి వద్దనుకున్న బిచ్చగాడికి వీళ్ళిద్దరి మధ్య సాగే సీన్లు చాలా బాగుంది. ఓవరాల్గా nagarjuna యాక్టింగ్ అని dhanush యాక్టింగ్ అని బాగుంది. ఈ రష్మిక యాక్టింగ్ అంత స్కోప్ అనిపించలేదు.
ఆయన హీరో అయితే అంతగానో అద్భుతంగా చేసిండు. ఈయనైతే ఏకంగా ఈడ బతికైతే dhanush బతికైతే ఏకంగా చెత్త కుప్పలో బతికి చెత్త కుప్పలోనే చచ్చిపోయే బతుకులాగా ఉంటుంది. అంత అద్భుతంగా అనిపించేస్తుంది. nagarjuna గారు రొమాంటిక్ హీరో, ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు కావాలి. ఆ సంక్రాంతి పండగ వచ్చి ప్రతి సంక్రాంతికి వచ్చి సీట్లు కొట్టుకుంటూ వెళ్ళిపోయి హీరోయిన్ని. అయ్యా nagarjuna గారు యువ సామ్రాట్ కావచ్చు, మీ నాన్న నాగేశ్వరరావు కావచ్చు, నీ కొడుకు యంగ్ యువ సామ్రాట్ కావచ్చు, అయ్యా మీరెవరో నాకు సంబంధం లేదు, నేను చెప్పింది నువ్వు చెయ్యాలని చెప్పి nagarjuna గారిని కూడా పిడికిట బంధించి బిగించేసి ఆయనతోటి కూడా ఒక గొప్ప పాత్ర ఒప్పించాడు. నిజంగా nagarjuna గారు ఒప్పుకోవడం గ్రేట్ భయ్యా. nagarjuna గారు అవసరమా సారీ హీరో అంటున్నారు. అరే బాబు, ఇటువంటి పాత్రలు వాళ్ళు ఒప్పుకోవడమే గ్రేట్. వాళ్ళు చేశారు. తను ఎలివేషన్స్ కావాలి, వాళ్ళకు రొమాంటిక్ సాంగ్స్ కావాలి, అవి లేవిల్లా అటువంటి పాత్రను చేసి ఒప్పించారు. చూసారా, మనలో ఒప్పించారు చూసినావా, రియల్ గ్రేట్. ఇక dhanush అయితే టోటల్గా సన్నబడిపోయి బిచ్చగాడిలాగా టోటల్గా షర్టు టోటల్ లుక్ అబ్బా నిజంగా చిరాకేస్తుంది మనకు. అంటే ఆ పాత్రను చూస్తే బిచ్చగాళ్ళు కనబడితే మనం చిచ్చి అనుకుంటూ పోతాం చూసినాం, అటువంటి పాత్రలో ఒప్పించాడు ఆయన. సినిమాలో చూస్తుంటే కూడా అబ్బా ఎట్లా ఒప్పుకున్నారా అనిపిస్తుంది. కానీ ఆ పాత్రలో ఆయన ఒదిగిపోవటము చేయడము, ఒక బిచ్చగాడు చచ్చిపోతుంటే కూడా ఎన్ని కుక్కల వ్యాన్లో తీసుకుపోవద్దు, అంతో ఇంతో డబ్బులు ఇస్తా అని చెప్పి వాడికి కూడా ఒక గొప్పవాడు, మిడిల్ క్లాస్ వాడు, గొప్పవాడు.
Dhanush Nagarjuna డామినేట్ చేసిన అంటావు అన్న?
డామినేట్ అనేది ఎవరు చేయలేరు భయ్యా. కానీ వాళ్ళ పాత్రలను చూసినావా, ఇంతకుముందు వాళ్ళు చేసిన పాత్రలు చూసినావా, వాళ్ళు ఆ పాత్రను డామినేట్ చేసి ఈ పాత్రలో ఒదిగిపోయారు.
రష్మిక గారి యాక్టింగ్ ఎలా ఉంది?
కొత్త రష్మిక కనపడదు భయ్యా. ఆమె అంటే కొంచెం గ్లామరస్గా రొమాంటిక్ ఇవన్నీ కనపడతాయి మనకు, అవి లేవు. ఎనిమల్ తర్వాత పుష్ప తర్వాత ఒక కొత్త పాత్ర కనపడ్డది, అద్భుతంగా అనిపించేస్తుంది.
యాక్టింగ్ బాగా యాక్టింగ్ చేశారా? రేటింగ్ ఎంత ఇవ్వచ్చు?
4+ ఇవ్వచ్చు. డిఎస్పీ ఎక్కడికి పోలేదు, డిఎస్పీ ఇండస్ట్రీలో ఉండు. పోయిరా పోయిరా మామ అయితే మీరు చూశారు, వండర్ఫుల్ సాంగ్, అద్భుతంగా కిరాకున్నది.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉందన్న? రేటింగ్ ఎంత ఇవ్వచ్చు అన్న?
4+ ఇవ్వచ్చు. కొత్త సినిమా, కొత్త జోనరు.
3 గంటలు లెంత్ ఉండటం వల్ల బోరింగ్ గా ఉంది అంటున్నారు, ఇది ఎంతవరకు నిజం?
లెంత్ వల్లనే ప్రాబ్లం తప్ప సినిమా మాత్రం dhanush కోసము శేఖర్ కమ్ముల కొత్త జోనర్ని, అలాగే nagarjuna గారిని, శేఖర్ కమ్ములని, రష్మికని టోటల్గా పాత సినిమాలు మనకి ఏది గుర్తుండవు, ఇంకా కొత్త పాత్రలు చూస్తాం.
500 కోట్లు వస్తాయన్న? 500 వస్తాయా, 1000 కోట్లు వస్తాయన్న?
1000 మనీ అంత దాకా పోవద్దు, ఎందుకంటే 500 కోట్లు 1000 కోట్ల దాకా పోవద్దు.
అంటే ఇది పాన్ ఇండియా రేంజ్ లో రిలీజ్ అయింది కదా, హిందీ, తమిళ్, తెలుగు అన్ని లాంగ్వేజ్ కాబట్టి.
వాళ్ళు పెట్టిన దానికి డబ్బులు వచ్చే ఛాన్స్ ఉంది. తెలుగులోనే తమిళ్లోనే రిలీజ్ అయితే కొంచెం కష్టమయ్యేదో, కానీ పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేశారు కాబట్టి, ఎందుకంటే కొన్ని ప్రాంతాల పేర్లు కూడా వినిపిస్తారు, తిరుపతి, బొంబాయి, ఇట్లా చెన్నై అని, అక్కడ చాలా మంది ఉన్నారు ఇటువంటి పాత్రలు బతికే వాళ్ళు. సో వాళ్ళంతా కనెక్ట్ అవుతారు. సో రావచ్చు, ఎందుకంటే ఐదు భాషల్లో రిలీజ్ అయింది, పాన్ ఇండియా లెవెల్ రిలీజ్ అయింది, ప్రతి ఒక్కరు చూస్తారు.
పక్కా 500 కోట్లు అంటే అన్న
సో ఖచ్చితంగా ఈజీగా వచ్చేస్తాయి. Thank you.
బాగుందండి.
Dhanush గారి యాక్టింగ్ బాగా అనిపిస్తుంది, nagarjuna గారు?
Dhanush ది nagarjunaది ఇద్దరిది బాగుంది.
ఏ కింద పెట్టు.
ఇద్దరు చాలా బాగా చేశారు. ఇద్దరికి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. అసలు కమెంట్ చేయడానికి ఏం లేదు, యాక్టింగ్ బాగాలేదు అని బాగా చేశారు ఇద్దరు. మూవీ
Dhanush చాలా న్యాచురల్ గా చేశాడు, రియల్ పిచ్చి లాగా చేశాడు.
ఎప్పుడైనా dhanush నేచురల్ గానే చేస్తారు. తన మూవీస్ మనం చాలా చూసి ఉంటాం. తమిళ్ మూవీస్ ఎట్లా అంటే చాలా ఏం లేని వాళ్ళు ఎలా చేస్తారో అలానే చేశారు నిజంగా.
మూవీ లాగ్ అయింది అంటున్నారు.
సెకండ్ హాఫ్ కొంచెం ఉంది, బట్ స్టిల్ మంచి సబ్జెక్ట్ అండి, చూడాలి మూవీ మటుకు మిస్ అవ్వద్దు.
ఓవరాల్ గా సినిమా ఎలా అనిపిస్తుంది?
ఓవరాల్ గా నాకు చాలా బాగుంది.
మెసేజ్ ఓరియంటెడ్ లాగా ఉందా? ఎలా?
మెసేజ్ ఓరియంటెడ్ అంటే మెసేజ్ ఓరియంటెడ్ ఉంది బెగ్గర్స్ గురించి. వాళ్ళు కూడా మనలానే మనుషులు, అంటే వాళ్ళకి ఏమైపోయినా ఎవరు పట్టించుకోవడానికి లేడు కదా అని ఏమన్నా చేయొచ్చు కాదు, వాళ్ళు కూడా మనుషులే, ఫీలింగ్స్ ఉంటాయి అన్నట్టు చూపించారు. అది message. But subject line is totally different. ఇంకా బ్లాక్ మనీని వైట్ మనీగా చేంజ్ చేసుకుంటున్నప్పుడు బెగ్గర్స్ని ఎలా వాడుకున్నారు, వాళ్ళకి జస్టిస్ మూవీలో వరకు అయ్యింది. బట్ రియల్గా కూడా మనం వాళ్ళకి అంతే రెస్పెక్ట్ చేయాలి అని అనిపిస్తుంది మూవీ చూస్తే.
ఇది శేఖర్ కమ్ముల సినిమా లాగా ఉందో?
అండ్ తను కాంబినేషన్ చేస్తారు కదా, లవ్ స్టోరీస్ చేస్తారు. ఇది totally different, totally different subject line అన్నమాట. నాకైతే నచ్చింది.
అంటే ఆల్రెడీ మనం బిచ్చగాడు మూవీ చూసాం కదా, దానికి దీనికి ఏమన్నా?
అది లేదు, అది ఏంటి రిచ్ పర్సన్ బెగ్గర్ లాగా చేస్తాడు, ఇది అలా కాదు. Totally different movie, different subject line. థియేటర్లో వచ్చి చూస్తే చాలా బాగుంటది, ఓటీటీలో చూడకుండా. ఇదే నేను చెప్తాను అంతే.
రష్మిక క్యారెక్టర్
ఆమెది సపోర్టింగ్ రోల్ అండి. సపోర్టింగ్ రోల్లో ఆమె బాగానే చేసింది. ఇంకా నో కామెంట్స్, పెద్దగా ఏమి ఉండదు. బట్ మూవీ మొత్తం ఉంటుంది, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సపోర్టింగ్ రోల్. చిన్న క్యారెక్టర్, చిన్న క్యారెక్టర్ ఏం కాదు.
కామెడీ చేశారన్న?
కామెడీ అంటే అదే ఇంకా కొన్ని కొన్ని పంచులు డైలాగులు ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయి. బాగానే ఎంజాయ్ చేసాం మేమైతే. సబ్జెక్ట్ డిఫరెంట్ సబ్జెక్ట్ అంటే థియేటర్లో చూడండి, ఓటీటీలో వచ్చినాక అయ్యో థియేటర్లో మిస్ అయినాం అనుకోవద్దు.
రన్ టైం ఎక్కువ ఉంది కదా, అదేమన్నా?
సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ అయింది. అరే ఏమైతుంది లాస్ట్లో, ఇంకా నెక్స్ట్ ఇంకా ఎంతసేపు అని ఫీలింగ్ వచ్చింది. లైక్ కొంచెం డ్రాగ్ అయ్యింది, but still it's good movie.
Climax అనుకున్న విధంగానే ఉందా? ఏమన్నా different ఉందా?
అనుకున్న విధంగా అంటే ఏమవుతుంది, కొంచెం డిఫరెంట్ గానే ఉంది. లైక్ హీరో ఒకటి చేయాలనుకుంటాడు కానీ అది కాకుండా నార్మల్గా ఎండ్ చేసేసారు. విలన్ అయితే చనిపోతారు, ఆ బ్లాక్ మనీ కూడా విలన్ ఏం తీసుకోడు, అలా ఎండ్ చేశారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.